Puneri Paltans ఆడబోతున్నారు హర్యానా స్టీలర్స్ తో. 137 మ్యాచ్లు, మొత్తం 137వ మ్యాచ్ ఈరోజు. దానికంటే ముందు కాయిన్ టాస్ లో ఏం జరిగిందంటే, టాస్ పునేరి పల్టన్ గెలిచారు. ఫస్ట్ రైడ్ హర్యానా స్టీలర్స్ నుంచి ఉంటుంది. మరి చూద్దాం ఎవరు స్టార్ట్ చేస్తారు. లే పంగా అంటూ సిద్ధమయ్యారు రెండు టీంలు కూడా. బస్తీ మే సవాల్ ఉండబోతుంది. నువ్వా నేనా? ఈ ఆఖరి మజిలీకి చేరుకున్నటువంటి రెండు టీమ్స్ లో ఎవరిది విజేత మరి కాసేపట్లో తెలిసిపోతుంది. అండ్ మొదటి రైడ్ అక్కడ వినయ్ రైడర్ గా చూస్తున్నాం. మరి ప్లే ఆఫ్స్ లో చాలా చక్కగా పర్ఫామ్ చేశాడు. అండ్ హర్యానా స్టీలర్స్ కి చాలా చాలా important raider and most successful raider. కానీ జాగ్రత్తగా ఉండాల్సింది, అక్కడ ఒక చిరుతపులుంది లెఫ్ట్ కార్నర్ లో, ఆకలి మీద ఉంటుంది. కంపల్సరీ పాయింట్ స్కోర్ చేయాలి. రెండు ఎంటీ రైడ్ల తర్వాత రైడర్ వస్తే, ఓహో, what raider Mohit Goyat, unbelievable performance.
Raider safe, 1 point Puneri Paltan.
అందులోనూ అక్కడ మోహిత్ నందల్ పైన పాయింట్ స్కోర్ చేశాడు. అండ్ పునేరి పల్టన్స్ యాజ్ యూజువల్ వాళ్ళ వీర విహారం మొదలు పెట్టారు.
ఎస్, ఇక్కడ మోహిత్ నందల్ పైన మంచి పై చేయిందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ట్యాకిల్ ఇనిషియేటివ్ కోసం వెళ్ళాడో మంచి జంప్ తీసుకున్నాడు, పాయింట్ అయితే లభించింది. సెకండ్ పాయింట్ పునేరి పల్టన్ కి.
ఈసారి పాయింట్ స్కోర్ చేస్తే బోనీ కొట్టే అవకాశం ఉంటుంది హర్యానా స్టీలర్స్. కానీ ఇందాక చెప్పాం కదా, చిరుతపులితో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ టీమే వాళ్ళ బలం, కలిసి కట్టుగా ఆడతారు పునేరి Paltans.
Raider out, 1 point Puneri Paltan.
And Tackle చేశారు రైడర్ ని. Point to Puneri Paltan. Shivam Patare, what raid! ఇదేమైనా మల్టిపుల్ పాయింట్ రైడా? ఒకటా రెండా లెక్కేస్తున్నారు. తను చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు, Coach confident గా ఉన్నాడు.
Raider safe, 1 point.
2 పాయింట్ల 1 పాయింటా అదే ప్రశ్న. కానీ ఒక పాయింట్ అయితే వచ్చింది. Shivam Patare, young super star from Haryana Steelers.
Yes, ఇక్కడ రైట్ కార్నర్ ఇన్ పొజిషన్ నుంచి ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశాడు, కానీ ఎస్కేప్ అయ్యాడు. అండ్ ఒక పాయింట్ వచ్చింది ఆ ట్యాకిల్ ద్వారా అయితే.
పంకజ్ మోహితే రైడర్ గా చూస్తున్నాం. ఈసారి బోనస్ కి అవకాశం లేదు. ట్యాకిల్ చేశారా? ట్యాకిల్ చేశారు. What raid, unbelievable! Mid line ని క్రాస్ చేశాడు
3 number, 3 number out.
Pankaj Mohite. Game changing moment. ఇక్కడ చూడండి, ఒకటి, దాని తర్వాత 2, 3, 4, 4 పాయింట్లు వెళ్ళిపోతే దాంతో పాటు అక్కడ అదిగో 4 పాయింట్లు.
Raider safe, 4 points Puneri Paltan.
Super raid from Pankaj Mohite.
Haryana Steelers challenge 2 points. Our decision Raider save 4 points. Please review.
First Jaideep, తర్వాత రాహుల్ సిత్వాల్.
అండ్ తర్వాత ఆశేష్ అండ్ వినయ్, ఈ నలుగురు టచ్ అయ్యారు. చూడొచ్చు కంప్లీట్ గా.
Review unsuccessful. Raider safe 4 points Puneri Paltan.
Review అవకాశాన్ని కోల్పోయారు.
Captain, your review is over first half.
Super raid from Puneri Paltans. Pankaj Mohite, take bow. Vishal Tate raider గా. మరి ఇక్కడ బోనస్ కి అవకాశం ఉంది, బోనస్ వదిలిపెట్టారు. And Vishal Tate all out ప్రమాదం నుంచి తప్పించాడు హర్యానా స్టీలర్స్ ని.
Bonus plus 1 point Haryana Steelers.
Puneri Paltan challenge raider out. Our decision raider safe bonus plus 1 point. Please review.
ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ బోనస్ అయితే కంప్లీట్ గా క్లియర్ అయింది, ఒక బోనస్ పాయింట్ అయితే లభించింది. అండ్ తర్వాత టచ్ ఏ విధంగా చేశాడనేది గౌరవ్ ఖత్రి ఏ విధంగా యాంకిల్ హోల్డ్ కోసం వెళ్ళాడా? యాస్, ఇక్కడ యాంకిల్ హోల్డ్ కోసం వెళ్ళాడు. పునేరి పల్టన్ రివ్యూ కోల్పోతుంది. ఎందుకంటే మొదటి హాఫ్లో ఒక రివ్యూ ఉంటుంది, సెకండ్ హాఫ్లో ఒక రివ్యూ ఉంటుంది కాబట్టి ఆ రివ్యూని యూటిలైజ్ చేసుకుంటున్నారు. కానీ అక్కడ రివ్యూ అయితే కోల్పోతుంది Puneri Paltan.
Review unsuccessful. Bonus plus 1 point Haryana Steelers. Captain, your review is over first half.
మరి Puneri Paltans review అవకాశం కోల్పోయింది. కానీ ఇక్కడ సూపర్ ట్యాకిల్ జరుగుతుందని అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఇక్కడ వీళ్ళ డిఫెన్స్ చాలా బాగుంటుంది. ఆశీష్ కూడా మంచి allrounder. Out of the court dash చేశాడా? డాష్ ఏమన్నా చేశాడా? అదే చూడాలి.
Great sigh of relief అనే చెప్పాలి పునేరి పల్టన్ కి.
All out 2 plus to 4 points Puneri Paltan.
ఒక ఆల్ అవుట్ తీసుకున్న తర్వాత టీం యొక్క మొరాల్, కాన్ఫిడెన్స్ డిఫరెంట్ గా ఉంటుంది.
All in.
ఎందుకంటే more than and this is the final match Kalyan. ఎందుకంటే ఫైనల్ మ్యాచ్ లో ఆల్ అవుట్ తీసుకున్న తర్వాత టీం యొక్క కాన్ఫిడెన్స్, ప్లేయర్ యొక్క యాటిట్యూడ్ Total గా మారిపోతుంది.
Substitution Haryana Steelers.
Really really hats off to Puneri Paltan, Mohit Goyat specially.
Jersey number 1 out, 20 in.
Pankaj మోహితేని చూస్తున్నాం రైడర్ గా, కానీ ఈసారి ట్యాకిల్ చేస్తారా? పంకజ్ మోహితే చాలా కాన్ఫిడెంట్ ఉన్నాడు. టచ్ చేశానని చాలా గట్టిగా చెప్తున్నాడు. మరి టచ్ చేశాడా లేదా మోహిత్ నందల్ పైన? లేదు, మళ్ళీ వెళ్తున్నాడు రైట్ కి. Come on ankle hold Mohit Nandal. And ఇక్కడ పంకజ్ మోహితే point score చేశాడు.
Raider safe 1 point Puneri Paltan.
Point to Puneri Paltans.
Jersey number 12 out.
And తర్వాత మొహమ్మద్ రేజా చియానే మళ్ళీ మ్యాట్ పైకి వస్తున్నాడు. మరి రైడర్ సేఫ్ కానే అవకాశం కనపడుతుంది.
Defender first out of bounds.
Raider safe and out of the bounds Gaurav Khatri.
1 point Haryana Steelers.
దాంతో హర్యానా స్టీలర్స్ కి పాయింట్.
ఓ, ఒక చిన్న పొరపాటు మ్యాచ్ యొక్క స్వరూపాన్ని మారుస్తుందా లేదు. One of the best tackle అయినప్పటికీ కూడా అవుట్ స్టాండింగ్ ట్యాకిల్ అది. బట్ అన్ఫార్చునేట్లీ సెల్ఫ్ అవుట్ కావడం జరిగింది. Pankaj Mohite 1 versus 7 bonus చేసే ఆస్కారం ఉంది. ఓ again outstanding escape, great agility. Jaideep Dahiya తొందరపాటు tackle కోసం ప్రయత్నం చేశాడు. Smart escape.
Raider safe 1 point Puneri Paltan.
ఈ టీం ని తక్కువ అంచనా వేయకూడదని ముందు నుంచి చెప్తున్నాం.
Jersey number 5 out.
పునేరి పల్టన్స్ టీమ్ లో ఉన్నటువంటి బలం అది.
Look at the stretch of the body Kalyan. The బాడీలో ఒక స్ప్రింగ్ మూమెంట్ ఏ రకంగా ఉందో చూడొచ్చు.
కంపల్సరీ పాయింట్ స్కోర్ చేయాలి. అక్కడ మొహమ్మద్ రేజా చియానే టెంప్ట్ చేస్తున్నాడు లెఫ్ట్ కార్నర్ లో. మరి అక్కడ వినయ్ బోనస్ ఏమైనా చేశాడా? లేదు. ప్రెషర్ బిల్డ్ అయిపోతుంది. 15 సెకండ్లు, 13, 12, 11, 10, వినయ్ మరి ప్రెషర్ లో ఉన్నాడు అండ్ ట్యాకిల్ చేశారు. Puneri Paltan smart play.
Great double thigh hold captain Aslam Inamdar నుంచి.
Bonus point Haryana Steelers. Raider out, 1 point Puneri Paltan.
ఎందుకంటే చివరి క్షణం వరకు వెయిట్ చేసి ఎంత కాన్ఫిడెంట్ గా ట్యాకిల్ చేశాడో, అందువల్లనే Puneri Paltan one of the best allrounder team అన్నదానికి this is the perfect example Kalyan.
ఓపిక, పేషెన్స్. ఇందాక మాట్లాడాం కదా, బలమే కాదు బుద్ధి బలం కూడా కావాలి. మరి అది పుష్కలంగా ఉంది ఈ టీంలో. Do or die raid, compulsory point score చేయాలి. మోహిత్, ఇద్దరు కార్నర్స్ లో మోహిత్ ఉన్నారు. మరి ఇక్కడ ఎందుకో ట్యాకిల్ చేస్తారా అనిపిస్తుంది శ్రీని. ట్యాకిల్ చేశారు, out of the court dash చేశారా? హర్యానా Steelers మళ్ళీ కమ్ బ్యాక్ చేస్తున్నారు.
Raider out, 1 point Haryana Steelers.
Absolutely body contact అనేది లాబీతో కోల్పోవడం జరిగింది. గ్రేట్ డాష్ అని చెప్పొచ్చు మోహిత్ నందల్ నుండి. చివరి క్షణం వరకు వెయిట్ చేశాడు. బట్ పంకజ్ మోహితే కొంచెం డ్రాగ్ చేసుకుంటూ వచ్చి మిడ్ లైన్ రీచ్ అయితే పాయింట్ వచ్చే ఆస్కారం ఉండేది. అన్ఫార్చునేట్లీ రైడర్స్ సేఫ్ కాలేకపోయాడు. Again 1 versus 6. Shivam Patara back hold, this time no chance. చిన్న పిల్లగాన్ని ఎత్తుకున్నట్టు బ్యాక్ హోల్డ్ చేయడం జరిగింది. అవుట్ స్టాండింగ్. ఎంత చెప్పినా చాలా చాలా తక్కువే కళ్యాణ్.
గౌరవ్ ఖత్రి మీరు అంటున్నట్టు ఒక చిన్న పిల్లోడిని ఎత్తుకుని వెళ్ళిపోయినట్టు చూడండి ఎలా పట్టుకెళ్తున్నాడు.
Raider out, 1 point Puneri Paltan.
ఎక్కడికి పోతావు రాజా, రా రాజా అంటున్నాడు. మరి ఆశీష్ కింద అక్కడ కోచ్ చెప్పారు క్విక్ గా రైడ్ చేయమని, కానీ ఛాన్సే లేదు. అబ్బాబాబాబాబాబాబా, పునేరి పల్టనా మజాకా.
Raider out, 1 point Puneri Paltan.
అక్కడ ఉన్నదెవరు? పులి.
Mohammed Reza అనే యాంకిల్ హోల్డ్ కు పెట్టింది పేరు. Is rock star, is a super star, unbelievable defender.
Raid do or die Puneri Paltan.
Look at the attitude of Mohammad Reza Chiyaneh.
Attitude కా బాప్ అంట మొహమ్మద్ రేజా చియానేని. మరి ఇక్కడ రాఫ్ సూపర్ ట్యాకిల్ కి అవకాశం ఉంది, కానీ ఇది do or die raid. ఇందాక చెప్తున్నా కదా, ఒకే టికెట్ కి రెండు సినిమాలు చూడొచ్చు. అక్కడ రైడర్ పాయింట్ స్కోర్ చేయొచ్చు, డిఫెండర్ పాయింట్ స్కోర్ చేయొచ్చు. డిఫెండర్స్ పాయింట్ స్కోర్ చేస్తే 2 పాయింట్లు, రైడర్ చేస్తే ఒకే పాయింట్. పంకజ్ మోహిత్ చూస్తున్నాం రైడర్ గా కిక్ చేస్తున్నాడు. ఇందాక out of the court dash చేశాడు, కానీ ఈసారి point to Puneri Paltan.
Raider safe, 1 point Puneri Paltan.
All the credit goes to Pankaj Mohite.
Jersey number 12 out.
Single handed గా రైడింగ్ లో స్కోర్ చేయడం జరిగింది. సూపర్ 7తో పాటు మ్యాచ్ స్వరూపాన్ని మార్చాడు.
Substitution Haryana Steelers.
Outstanding, unbelievable, super duper అనే చెప్పొచ్చు.
Jersey number 88 out, 18.
Unbelievable.
Time out Puneri Paltan.
ఇందాక రైడ్ లో డాష్ కొట్టిన తర్వాత గేమ్ ప్లాన్ మార్చాడు. రన్నింగ్ హ్యాండ్ టచ్ ద్వారా పాయింట్ స్కోర్ చేశాడు. ఎస్, మల్టిపుల్ రైడ్ పాయింట్స్ కావాలి. సిద్ధార్థ్ ఏమన్నా అక్కడ మల్టిపుల్ రైడ్ పాయింట్ స్కోర్ చేస్తాడా? ఈజీ యాంకిల్ హోల్డా? లేదు. గౌరవ్ ఖత్రి ankle hold కి వెళ్ళాడు, కానీ point Haryana Steelers.
Raider safe, 1 point Haryana Steelers. Jersey number 20 out.
Multiple points ఇవ్వద్దనే స్ట్రాటజీతో ఒక యాంకిల్ హోల్డ్ చేయడం అయితే జరిగింది మన గౌరవ్ ఖత్రి నుంచి.
మరి సీజన్ 10 ఛాంపియన్స్ అయ్యేదానికి ఎవరికి అవకాశం ఉంది? మరి ఇక్కడ క్విక్ గా అక్కడ సిద్ధార్థ్ బాహుబలి దేశాయ్ వెళ్ళాడు. అండ్ మరి ఇక్కడ మల్టీ పాయింట్ రైడా? సూపర్ రైడ్ అయితే మాత్రం సూపర్ కంబ్యాక్. హర్యానా స్టీలర్స్ మళ్ళీ కంబ్యాక్ చేస్తున్నారు.
300, 300, please, please.
అనవసరమైన తొందరపాటు నిర్ణయము, ఓవర్ కాన్షియస్, ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళడం జరిగింది. ఒక్క పాయింట్ ఇచ్చి పంపించినా సరిపోయేది, బట్ తొందరపాటు ట్యాకిల్స్ ఇవి. మ్యాచ్ ఇంకా ఫినిష్ కాలేదు, ఏ మాత్రం తొందరపడకూడదు. But multiple raid points Siddharth బాహుబలికి.
Raider safe 2 points Haryana Steelers.
2 points to Haryana Steelers. And Vinay తిరిగి బెంచ్ పై నుంచి మ్యాట్ పైకి వచ్చాడు. ఫైనల్స్ అంటే అంతే. మరి ఇక్కడ ఆల్రెడీ ఒక పాయింట్ ఇచ్చేశారు. మరి కుస్తీ మ్యాచ్ చూస్తున్నాం మనం, డిఫెండర్ వర్సెస్ రైడర్. మరి రైడర్ వెళుతూ వెళుతూ మరి ఒక పాయింట్ అయితే స్కోర్ చేశాడు. కుస్తీ పోటీ ఐదు కబడ్డీయా, కుస్తీయా కబడ్డీయా? మరి ఫైనల్ గా మిడ్ లైన్ క్రాస్ చేశాడు.
Raider safe 1 point Haryana Steelers.
మరి పునేరి Paltans almost ఈ match ని సొంతం చేసుకున్నట్టే.
ఆల్మోస్ట్ ఆల్ విజయానికి చేరువలో పునేరి పల్టన్. లాస్ట్ రైడ్ మాత్రమే మిగిలి ఉంది.
Puneri Paltan jersey number 10 yellow card, jersey pulling, 2 minutes suspension please.
Mohit Goyat time killing strategy play చేయాలి. Foul play, yellow card for Sanket Sawant. 2 minutes బయట కూర్చోవాలి. అంటే ఈ మ్యాచ్లో ఆడే ఆస్కారం లేదు, ఈ సీజన్ 10లో ఆడే ఆస్కారం కూడా లేదు.
Unbelievable team Puneri Paltans. Last raid మరి PKL season 10 finalist.
Do or die Puneri Paltan.
And ఈ ఫైనల్లో అక్కడ విజేతగా నిలిచే అవకాశం Puneri Paltans. Do or die raid అయినా పర్లేదు, ఎందుకంటే రైడర్ అవుట్ అయిపోయినా కూడా Puneri Paltans PKL season 10 champions అయిపోతారు. What a show from Puneri Paltans.
You are out. 1 point Haryana Steelers.
Congratulation Puneri Paltan, happy moment Puneri Paltan ఈ సీజన్ 10లో ఛాంపియన్ గా నిలవడం జరిగింది. Congratulations to coach PC Ramesh, entire team, happy moment.
Match over.
Congratulation once again Puneri Paltan champion season 10.
PKL season 10 champions Puneri Paltans. ఈ టీంకి తిరుగే లేదు, ఎందుకంటే వాళ్ళు పడిన కష్టం అంతా ఇంత కాదు. మరి జూనియర్ పల్టన్స్ ని తయారు చేశారు. దాని తర్వాత ఈ senior Paltans season 10 champions and the party begins. అక్కడ Puneri Paltans PKL season 10 champions నిజంగా ఛాంపియన్స్ లానే ఆడారు.
The All England Open champion, Arjuna Awardee, the Dronacharya Award winner, Padma Bhushan Awardee, and Chief National Coach of the Indian badminton team, Pullela Gopichand, to present the winner's trophy. He's joined by Vinod Tiwari, President of the National Kabaddi Federation and Director, Olympic Council of Asia. Ladies and gentlemen, the winners of PKL Season 10, Puneri Paltan!
That's it. And ఈరోజు వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు, ఉండకూడదు కూడా. తగ్గేదేలే, అలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చారు ఈ సీజన్ అంతా కూడా.